Welcome to Sharada corner. కార్తీక పురాణము ఇరవై ఐదవ రోజు పారాయణము. ఈరోజు పారాయణంలో దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట గురించి తెలుసుకుందాం. దుర్ అంబరీషుడుతోని పండితులు ఈ విధముగా అనిరి: అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకటుల అనుకూలించినో అటులనే చేయము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితులారా, నా అభిప్రాయమును కూడా ఆలకించి వెళ్ళండి. ద్వాదశ ద్వాదశ నిష్టను విడవచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానం చేయటం వలన బ్రాహ్మణుని అవమానపరచుట గాని ద్వాదశిని విడిచుట గాని అప్పుడు దుర్వాసుడు నన్ను నేల నిందించును నిందింపడు. నా తొలి పుణ్యఫలము నశింపదు. కాన జలపానమునరించి ఊరకుందును అని వారి ఎదుటనే జలపానము ననరించెను. అంబరీషుడు జలపానమనరించిన మరుక్షణమునే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు కక్కుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగం పరిత్యాగివి! అతిథికి అన్నము పెట్ట పెట్టదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడవును. అట్టి అతముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానం చేసితివి, అది భోజనంతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహివి నవ్వుదువే కాని హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహించడు. మమ్మే అవమానించుటైనా శ్రీహరిని అవమానించినట్లని. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడుండడు. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానించి నిర్లక్ష్యముగా జలపానమనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టాను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచూ ముకుచిత ముకులిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా యజ్ఞానమునే యజ్ఞానము చేని నీ కార్యం చేసి తిని నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు. కావున నన్ను కాపాడు అని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన మెడకాలు ఎడమకాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడుగాను క్రూరుడవగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచించకుండా శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరల శపించుటకు ఉద్యుక్తుడవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటలనే మీ శాపం అనుభవింతునని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడు ఇంకనూ కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలల గక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని పసిచేయునని తలచి ప్రాణముపై ఆశ కలిగి ఆ చెట్టు నుండి బ్రతుకు జీవుడా అని పరిగెట్టెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకములో ఉన్న మహామునులను, దేవలోకములో ఉన్న దేవేంద్రుని, బ్రహ్మలోకాన్ని వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఈ ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తం. తర్వాత ఏం జరిగినదో ఇరవై ఆరో రోజు పారాయణంలో తెలుసుకుందాం.